ఓం శ్రీ గురుభ్యో నమః. కనుమ పండుగ ప్రత్యేకత. సంక్రాంతి పండుగ అంటేనే రైతుల పండుగ. ఆ రోజు తర్వాత వచ్చే పండుగే కనుమ. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను ఆప్యాయత ఆవిష్కరించే పెద్ద పండుగలో భోగి, సంక్రాంతి తర్వాత రోజున కనుమ పండుగ పలకరిస్తుంది. పంటలతో అక్కడి వారికి గల అనుబంధాన్ని ఈ పెద్ద పండుగ అందంగా ఆవిష్కరిస్తూ ఉంటుంది. భోగి, సంక్రాంతి రోజుల్లో పాలు, ధాన్యాలతో తయారు చేసిన వంటలను దైవానికి నైవేద్యం పెట్టి దానిని ప్రసాదంగా స్వీకరిస్తారు. ఇక మూడవ రోజైన కనుమ పండుగ రోజున పశువులను అందంగా అలంకరించి పూజిస్తారు. పల్లె జీవన విధానంలో పాడి విషయంలో ఆవులు, వ్యవసాయం విషయంలో ఎద్దులు గ్రామస్తులకు ఎంతగానో తోడ్పడుతుంటాయి. తమకి సుఖ సంతోషాలను అందించడం కోసం అహర్నిశలు కష్టపడుతూ అవి పోషిస్తున్న పాత్రను వాళ్ళు మరచిపోరు. తమ జీవనాధారమైన పశువుల పట్ల కృతజ్ఞతగా వాళ్ళు కనుమ రోజున వాటికి విశ్రాంతినిచ్చి పూజిస్తారు. వాటితో తమకి గల అనుబంధాన్ని చాటుకుంటారు. కనుమ రోజున వాళ్ళు పశువులను నదీ తీరాలకు కానీ చెరువుల దగ్గరికి కానీ తీసుకువెళ్ళి స్నానం చేయిస్తారు. ఆ పశువుల నుదుటన కుంకుమ దిద్ది వాటి మెడలో మువ్వల పట్టీలు కడతారు. వాటి కొమ్ములకు ప్రత్యేకంగా తయారు చేయబడిన వివిధ రకాల కొప్పులను తగిలిస్తారు. వీపుపై అలంకార శోభితమైన పట్టీ తగిలిస్తారు. అలంకరణ పూర్తయిన తర్వాత వాటిని పూజించి హారతిని ఇస్తారు. పశువులను ఇష్టమైన ఆహారాన్ని సమర్పించి వాటిని ఉత్సాహంగా ఊరేగిస్తారు. కనుమ విశిష్టత ఇలా ఉంటే ఈ కనుమ రోజున ఏమేం చేస్తారో చూద్దాం. ఈ కనుమ రోజున విధిగా కొన్ని పనులు నిర్వహిస్తుంటారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. కనుమ రోజున వ్యవసాయంలో తమకు తోడుగా ఉండే పశువులను పూజించి వాటికి శుభాకాంక్షలు తెలుపుతారు రైతులు. చాలా చోట్ల ఈ రోజున కోడి పందాలు, ఎడ్ల పందాలు నిర్వహిస్తుంటారు. అయితే వీటిని జీవహింసగా భావించిన రైతులు వీటన్నింటినీ రూపుమాపేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఈ రోజున పెద్దలకు తర్పణాలు కూడా ఇస్తుంటారు. కనుమ రోజున పెరుగుని దానం ఇస్తే మంచి జరుగుతుందని చెప్తుంటారు. ఈ రోజున చాలామంది మాంసాహారం చేసుకుని వనభోజనాలు కూడా నిర్వహిస్తారు. కనుమ నాడు మినుములు తినడం అనేది ఆనవాయితీ. అందుకే ప్రజలు ఆ రోజున గారెలు, ఆవడాలు వేసుకుని చేసుకుని తింటారు. సంక్రాంతి మిగతా పండుగలకు రోజు దేవతలు మన ఇంట్లో కొలువై ఉంటారు. అందుకే వారిని ఆహ్వానిస్తూ రకరకాల ముగ్గులు వేస్తుంటారు. సామాన్యుల ఇళ్లల్లో అతిథి మర్యాదలు స్వీకరించిన అనంతరం దేవతలు స్వర్గానికి పయనమవుతుంటారట. అందుకోసమే వారికి ఇళ్ల ముందు రథాల ముగ్గులు వేస్తారు. అందుకే కనుమ రోజున ఆ దేవతల ఆశీర్వాదాలు తీసుకోవాలి కాబట్టి ఎక్కడికి బయలుదేరి వెళ్ళకూడదని చెప్తుంటారు. కనుమ రోజున ప్రయాణాలు కూడా చేయకూడదని అందుకే పెద్దలు చెప్తూ ఉంటారు. సంక్రాంతి మిగతా పండుగల రోజు దేవతలు మన ఇంట్లో కొలువై ఉంటారు కనుక అందుకే వారిని ఆహ్వానిస్తూ రకరకాల ముగ్గులు వేసే ఆచారం మనకి ముఖ్యమైనది. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.